సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి పదిహేనున కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్ పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిపింది. కవిత బెయిల్ పిటిషన్ పై విచారణను justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail petition పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించడం జరిగింది. నూట అరవై రెండు రోజులుగా తీహార్ జైల్లో కవిత ఉన్నారు. ఎలాంటి తప్పు చేయలేదని, అలాగే కవిత బెయిల్కి సంబంధించి కొన్ని షరతులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రతి వాయిదాకి కూడా కోర్టుకు రావాలి, పది లక్షల రూపాయలు జరిమానా ఉండాలి, ఇద్దరు షూరిటీ ఉండాలి, పాస్పోర్ట్ కూడా సరెండర్ చేయాలి. ఒకవేళ విదేశాలకు కవిత వెళ్ళాలి అనుకున్నట్లయితే కోర్టు అనుమతి తీసుకొని వెళ్లాల్సిందిగా కొన్ని షరతులు విధించినట్టుగా తెలుస్తోంది. ఎట్టకేలకు సిబిఐ అలాగే ఈడీ తప్పుడుగా కేసును నడిపించే ప్రయత్నం చేసిందని చెప్పేసి సుప్రీంకోర్టు చీవాట్లు కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇవాళ సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ తీహార్ జైలు నుంచి కవిత బెయిల్ మీద విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే కేటీఆర్ అలాగే హరీష్ రావు ఇద్దరు కూడా అక్కడికి చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఇద్దరు షూరిటీల మీద కవిత బెయిల్ మీద రేపు బయటకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ కేసులో సహ నిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారని ఈడీ సిబిఐ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయింది అన్నారు. యాభై ఏడు మంది నిందితులు ఈ కేసులో ఉన్నారని అన్నారు. కేసులో
నేనే ఇయ్యాలనా?
సుప్రీంకోర్టులో mlc kavithaకు ఊరట లభించింది. ఈడీ కేసులో mlc kavithaకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి పదిహేనున kavithaను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తిహార్ జైల్లో ఉన్న kavitha బెయిల్పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిపింది. kavitha bail పిటిషన్పై విచారణను justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో kavitha bail petition case ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. kavitha తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈ కేసులో సహ నిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారని, ఈడీ సీబీఐ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయింది అన్నారు. యాభై ఏడు మంది నిందితులు ఈ కేసులో ఉన్నారని అన్నారు. కేసులో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులను విచారించారని పేర్కొన్నారు. సిసోడియాకు ఇచ్చిన బెయిల్ అంశాలే kavithaకు వర్తిస్తాయని ముకుల్ రోహత్గి తెలిపారు. kavitha ఫోన్లలో ఉన్న డేటాను ఉద్దేశపూర్వకంగా ఫార్మాట్ చేశారని ఈడీ తరపు లాయర్ పేర్కొన్నారు. kavitha అసలు దర్యాప్తునకు సహకరించలేదు అన్నారు. ఫోన్లలో మెసేజ్లను డిలీట్ చేయడం సహజమే కదా అని ధర్మాసనం ప్రశ్నించింది. ఫోన్లో డేటా ఎక్కువైనప్పుడు అరెస్ట్ చేసుకుంటాం కానీ ఫార్మాట్ చెయ్యబోమని ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు. సాక్షులను బెదిరించారని చెబుతున్నారని, కానీ ఎక్కడ ఏ కేసు దానికి సంబంధించి నమోదు కాలేదని ముకుల్ ముకుల్ రోహత్గి తెలిపారు. kavitha నిరక్షరాస్యులు కాదు, ఏది మంచి ఏది చెడు కాదో తెలియదా? అప్రూవర్ ఎందుకు స్టేట్మెంట్ ఉపసంహరించుకున్నారని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. kavithaకు సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎందుకు వర్తించదని ఈడీ సీబీఐ తరపు లాయర్లను జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. అరుణ్ పిళ్ళైను kavitha ప్రభావితం చేశారని అంటున్నారు, కానీ ఆ సమయంలో పిళ్ళై జైల్లో ఉన్నాడు, ఎలా ప్రభావితం చేస్తారు అని ఈడీ తరపు న్యాయవాదిని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఆ సమయంలో పిళ్ళై జైల్లోనే ఉన్నారు, కానీ జైల్లో ఉన్న వారిని కూడా ప్రభావితం చేయొచ్చు. జైల్లో కుటుంబ సభ్యులు, న్యాయవాదులు వారిని కలుస్తూనే ఉంటారు, వారి ద్వారా ప్రభావితం చేయవచ్చని ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు. సుప్రీంకోర్టులో kavitha bail case విచారణ సందర్భంగా కోర్టుకు బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు K T R, Harish Rao, Vemula Prashanth Reddy, M L A Kaushik Reddy, M L C Sheri Subhash Reddy, M P Vaddiraju Ravichandra తదితర నేతలు హాజరయ్యారు.
సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి పదిహేనున కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిపింది. కవిత బెయిల్ పిటిషన్పై విచారణను justice B R Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail పిటిషన్పై విచారణ వాయిదా పడడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు.